హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో అన్ని బ్లౌజెస్ నార్మల్గా రౌండ్ నెక్ పెట్టుకుంటాం కదా, ఆ రౌండ్ నెక్ కాకుండా ఇలా స్క్వేర్ నెక్ పెట్టుకోవాలనుకునేటప్పుడు బ్యాక్ ఫ్రంట్ స్క్వేర్ పెట్టుకోవాలా, లేదు బ్యాక్ స్క్వేర్ పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ ఏం పెట్టుకుంటే బాగుంటుంది అనేది యాక్చువల్లీ ఈ వీడియో అనమాట. సో నార్మల్గా మన బ్లౌజ్కి ఏంటంటే ఇక్కడ 2.5, షోల్డర్ 3, అలాగే మన చంక డౌన్ మనది ఎంత అయితే అంత, 6 అయితే 6, 6.5 అయితే 6.5. నార్మల్ డీప్ నెక్కి, బోట్ నెక్కి వేరే కొలతలు ఉంటాయి. సో ఇది 2.5 ఉంటుంది. ఈ 2.5 మనం కింద 2.5 పెట్టుకొని మనం దానిలోనే రౌండ్ అయితే రౌండ్, దానిలోనే స్క్వేర్ అయితే స్క్వేర్, లేదు స్టార్ అయితే స్టారు డ్రా చేసుకోవడానికి ఫస్ట్ బేసిక్గా అయితే నేర్చుకుంటాం. కానీ కొంచెం స్టైల్గా ఫ్యాషన్గా కావాలి అనుకుంటే ఈ 2.5 ఏదైతే ఉందో ఆ 2.5ని పెట్టి మనం స్క్వేర్ డ్రా చేసే కన్నా 2.5కి ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు 3 ఇంచులు, 2.5 ఫస్ట్ గీత పెట్టాను కదండి, అది 2.5. అలా కాకుండా ఈ 2.5 పెడితే మనకి ఎలా వచ్చేస్తుంది అనమాట స్క్వేర్. చూసారా, దగ్గరికి వచ్చినట్టు వచ్చింది స్క్వేర్ కిందని, స్ట్రైట్గా కాకుండా. మీకు అర్థమవుతుంది రెండు పిక్చర్స్ చూస్తే, నేను సెకండ్ కూడా చెప్తాను. ఎందుకంటే మనకి ఏంటంటే బ్లౌజ్ వేసుకున్న తర్వాత వెనకాల థ్రెడ్స్ పెట్టుకుంటే దగ్గరకు ఉన్నట్టు ఉంటుంది, కానీ లేదంటే దూరంగా అటు ఇటు వెళ్తుంది కదా. సో అలాగనమాట. అదే 3 పెట్టుకుంటే మనకి ఇలా కరెక్ట్గా స్క్వేర్ ఎలాగ వస్తుంది అనమాట. ఈవెన్ థ్రెడ్స్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, థ్రెడ్స్ పెట్టుకోకపోయినా ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే థ్రెడ్స్ పెట్టుకోకపోతే బ్లౌజ్ అటు ఇటు వెళ్తుంది కదా. సో అప్పుడు మనకి ఈ 2.5 పెట్టింది అంత అందంగా ఉండదు. అదే 3 పెడితే ఇప్పుడు నేను చూపిస్తుంది చక్కగా స్క్వేర్ కరెక్ట్గా స్క్వేర్ వస్తుంది అనమాట. మనం థ్రెడ్స్ పెట్టుకోకపోయినా ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. సో అప్పుడు చక్కగా వస్తుంది. అదే ఇది బ్యాక్ అనమాట. అదే ఫ్రంట్కి వచ్చేసరికి మనం బ్యాక్ ఏదైతే స్క్వేర్ పెట్టుకున్నామో ఫ్రంట్కి వచ్చేసరికి రౌండ్ నార్మల్గా పెట్టుకుంటారు, కానీ అలా కాకుండా రౌండ్ కాకుండా దాన్ని కూడా స్క్వేర్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, లేదు స్క్వేర్ బదులు ఇంకేమైనా పెట్టుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. సో ఇది ఫ్రంట్ పార్ట్ అండి. యాక్చువల్గా ఫ్రంట్ని మనం 2 ఇంచెస్ మడత పెట్టి అన్ని మొత్తం డ్రా చేసేసుకుంటాం కదా. ఇదైతే ఇంకా అదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చాలా వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి పర్ఫెక్ట్గా మనకి షేప్ అది ఎలా రావాలి, కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలి అనేది. సో దీనిలో ఓన్లీ నెక్ కోసం మాత్రమే. అయితే ఫస్ట్ ఏదైతే మనం 2.5 పెట్టుకుంటాం కదండి, ఫ్రంట్కి వచ్చేసరికి మాత్రం ఆ 2.5నే ఉంచుకుంటాం మనం నార్మల్గా. ఆ 2.5కి ఒక్క కొంచెం ఇంకా తగ్గించాలి. మనం బ్యాక్ పెంచాం కదా, దీనికి తగ్గించాలి ఫ్రంట్కి వచ్చేసరికి, ఎందుకంటే కొంచెం మరీ ఓపెన్ అయిపోయినట్టు అయిపోద్ది కదా. అది ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు తగ్గించుకోవచ్చు 2.5కి, లేదు అంటే ఒక హాఫ్ ఇంచు. అంటే బాగా డీప్ అయింది అనుకోండి, డీప్ పెట్టుకున్నారు అనుకోండి 7.5 8 వరకు కూడా కొంతమంది పెట్టుకుంటారు డీప్, అప్పుడు మనకు హాఫ్ ఇంచ్ వరకు తగ్గించుకోవచ్చు, లేదంటే మొత్తం ఓపెన్ అయిపోయినట్టు అయిపోద్ది. సో ఏదైతే 2.5 పెడతామో దానికి పావు ఇంచు లేదా బాగా డీప్ అయితే హాఫ్ ఇంచ్ తగ్గించుకొని అప్పుడు మనం స్క్వేర్ డ్రా చేసుకోవచ్చు. లేదు మనకు స్క్వేర్ ఇష్టం లేదు అనుకుంటే మనం స్టార్, యాక్చువల్గా మా నార్మల్గా అయితే స్టార్ బాగుంటుంది అనమాట. ఫ్రంట్ స్క్వేర్ కన్నా స్టార్ బాగుంటుంది, అది స్క్వేర్ లాగే అనిపిస్తుంది కానీ స్టార్ అయితే బాగుంటుంది. సో దానికోసం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 1.5 ఇంచుకి గ్యాప్ ఇచ్చి అక్కడ ఒక డాట్ పెట్టి ఆ డాట్ దగ్గర నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు లైన్ డ్రా చేసుకోవాలి.
డ్రా చేసుకుంటే మనకి ఇది నార్మల్గా సారీ కట్టేసుకున్న తర్వాత స్క్వేర్ నెక్ లాగా కనిపిస్తుంది, ఎందుకంటే ఆ కింద కనిపించదు కాబట్టి. అదే నార్మల్ డైరెక్ట్గా స్క్వేర్ పెట్టేస్తే ఏంటంటే చిన్న ఇలా లూజ్ వచ్చి డప్పులాగా వచ్చేస్తుంది అనమాట. సో దానికోసం ఇక్కడైతే పెంచుకోవాలి, 2.5ని 3కి పెంచుకోవాలి. అదే ఫ్రంట్కి అయితే ఒక పావు ఇంచు తగ్గించుకోవాలి. తగ్గించుకొని స్టార్ నెక్ పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ అంటే ఒకసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. Thank you అండి.